ఏలూరులోని శనివారపుపేట నందు గల జింగిల్ బెల్ స్కూల్ నందు 1వ తరగతి నుంచి 7th class వరకు సైన్స్ ఎక్స్పోను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యార్థులు వారి మేధస్సుకు తగ్గట్లుగా సైన్స్కి సంబంధించిన ఎగ్జిబిట్స్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. నిజంగా చిన్నపిల్లలు అయినప్పటికీ చాలా గొప్పగా ఆలోచించి ఈరోజు సొసైటీకి ఇబ్బందులు అవుతున్న పొల్యూషన్ లాంటి వాటిని తగ్గించడానికి ఎటువంటి ప్రయత్నం చేస్తే మనం పొల్యూషన్ తగ్గించవచ్చని వాళ్ళ మేధాశక్తిని ఉపయోగించి ఆ స్కూల్ విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్స్ చాలా బాగున్నాయి, ఆకట్టుకున్నాయండి. కేవలం విద్యాపరంగా చదువు అనే కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ పిల్లల్లో క్రియేటివిటీని పెంచుతాయి. ఆ సృజనాత్మకతను పెంచడంలో ఇలాంటి ప్రయత్నం చేసినట్లయితే మనకు భారతదేశంలో లభించిన సివి రామన్ లాంటి శాస్త్రవేత్తలను భవిష్యత్తులో ఈ బాలల నుంచి మనం పొందవచ్చని ఆశిస్తూ ఇటువంటి ప్రయత్నం చేస్తున్న జింగిల్ బెల్ స్కూల్ యాజమాన్యం విజయలక్ష్మి గారు, సురేష్ గారికి ఇరువురికి కూడా మండల విద్యాశాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. Khan గారు ఆయన ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉన్నారు. కరెన్సీ నోట్స్ సేకరణ అనేది చాలా గొప్పగా, అంటే ఒకే నంబర్ కలిగిన కరెన్సీ నోట్స్ని అలాగే దేశ విదేశాల కరెన్సీని సేకరించి విద్యార్థుల్లో ఆసక్తిని పెంపొందించడానికి ప్రయత్నం చేసింది మామూలు విషయం కాదు. అటువంటి గొప్పదైన విషయాన్ని కరెన్సీ సేకరణను చేసిన అలీ ఖాన్ గారికి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
నేను MA1 Jayaprakash. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ఎక్స్పో భావితరాల సైంటిస్టులు పిల్లల్ని ఇలా క్లాస్ రూమ్లోనే బేస్ మీద ఆధారపడుతున్నారు. అలాంటి ప్రైవేట్ మేనేజ్మెంట్ అయినప్పుడు కూడా జింగిల్ బెల్స్ యాజమాన్యం వారు ఇటువంటి ప్రోగ్రామ్ క్రియేటివిటీ పెంచుతున్నారు పిల్లలు. అందరూ అభినందనీయమండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. మాది జింగిల్ బెల్ స్కూల్ ప్రిన్సిపల్. ఈ రోజున సైన్స్ డేని మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే పిల్లలలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటికి తీయాలి, వెలికి తీయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఎంతో అవసరం ఉంటుంది. దానిలో భాగంగానే మేము దీనికి సృజన అని పేరు పెట్టి పిల్లల్లో ఉన్నటువంటి ఆ క్రియేటివిటీని, ఇన్నోవేషన్స్ ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజున మేము ఈ లయన్స్ క్లబ్ వారి యొక్క సహకారంతో కూడా ఈ రోజున మేము లయన్స్ క్లబ్ లో ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో మనం చూసుకున్నట్లయితే కనుక డైలీ లైఫ్ లో మనం ఏదైతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన జీవన ప్రమాణాలతో ముడిపడి ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ రోజున ఇక్కడ ఎక్స్పోలో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అట్లాగే బాడీ పార్ట్స్ కు సంబంధించి బాడీలో మన యొక్క ఆ సైకిల్ ఏ విధంగా జరుగుతుంది, కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది, హార్ట్ ఎలా ఉంటుంది, బ్రెయిన్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తీసి బయటికి చూడలేం కాబట్టి వీటన్నిటిని ఎలా ఉన్నాయి అనేటువంటిది పిల్లలకి తెలియచేయాలనే ఉద్దేశంతో టీచర్స్ గత వారం 10 రోజుల నుంచి కూడా వాళ్ళు చాలా శ్రమకు వచ్చి వాళ్ళలో ఉన్నటువంటి ఆ సృజనాత్మకతను బయటికి తీసి సృజన అనే పేరుతో ఈ రోజున మేము శాతవాహన నగర్లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ లో డాక్టర్ జగన్మోహన్ రావు గారు, అట్లాగే మురళీమోహన్ గారు, ఇంకా మిగిలినటువంటి మల్లికార్జునరావు గారు, కుర్మ శ్రీనివాస్ గారు, వీళ్ళందరి యొక్క లయన్స్ క్లబ్ వారి యొక్క పెద్దల సహకారంతో ఈ రోజున ఇంత ఘనంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విశేషమైనటువంటి ఆదరణ కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథులుగా ఎంఈఓ రంగారావు గారు, ఎంఈఓ 1 రంగయ్య గారు, అట్లాగే సారు ఇద్దరు కూడా మాకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. దీనికి గాను మేము ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. భవిష్యత్తులో కూడా పిల్లల్లో కూడా అన్ని యాక్టివిటీస్లో మేము పార్టిసిపేట్ చేయిస్తామని, మరింత వాళ్ళలో ఉన్నటువంటి ఇన్నోవేషన్ బయటికి తీసుకొస్తామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా అలీఖాన్ గారికి అడిగిన వెంటనే ఒప్పుకొని ఈ రోజున ఆయన కరెన్సీని, అది చాలా ఒక స్పెసిఫిక్గా స్పెషల్గా ఉన్నటువంటిది, అది కూడా పిల్లల్లో కూడా హాబీ, అది ఆ హాబీ అందరికీ రాదు, వచ్చినా కూడా మధ్యలో ఆగిపోతుంది. కానీ చివరి వరకు చేయడం అనేటువంటిది అది ఒక బృహత్ కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని పిల్లలకి తెలియచేయాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున అక్కడ దాన్ని కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది. ఈ రోజున చూసుకున్నట్లయితే పిల్లల డబ్బులు అంటే ఖర్చు పెట్టడమే కాదు, దాన్ని ఏ విధంగా సేవ్ చేసుకోవాలనేటువంటిది కూడా ఒక విషయాన్ని తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు, మా అతిథులు అందరికీ కూడా భాగస్వాములందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you all.
మా జింగిల్ బెల్స్ పాఠశాలలో ఈ సైన్స్ అండ్ ఆర్ట్ ఎక్స్పో సృజన పేరుతోటి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏలూరు హేలాపురి లయన్స్ క్లబ్ అలాగే ఏలూరు సన్ రైజ్ లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్లో సైంటిఫిక్ టెంపర్మెంట్ అలాగే క్రియేటివిటీని బయటికి తీసుకురావడం ఎలా, దానికి ఈ చిన్న ప్రయత్నంగా మా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో, టీచర్ల సహకారంతో చాలా మంచి కాన్సెప్ట్స్ తోటి మోడల్స్ తయారు చేశారు. వర్కింగ్ మోడల్స్, చార్ట్స్, ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఎల్కేజీ స్టూడెంట్స్ కూడా వాళ్ళు మోడల్స్ అన్ని తయారు చేశారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మరి ఎంఈఓ రవిప్రకాష్ గారు, రంగయ్య గారు, అలాగే మా లయన్స్ క్లబ్ సభ్యులు, నాయకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరికీ కూడా మా జింగిల్ బెల్స్ స్కూల్ తరఫున ధన్యవాదాలు. Thank you. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్ అలాగే క్రియేటివిటీ, అంటే కొత్తగా ఏం చేయొచ్చు, వేస్ట్ మెటీరియల్ తోటి కానీ లేకపోతే మనకి డైలీ దొరికే మెటీరియల్ తోటి ఎలాంటి మోడల్స్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మీకు అలవాటు చేయడానికి కొన్ని మంచి విషయాలు చెప్తారు, జాగ్రత్తగా వినండి.
చాలా సంతోషం. చిన్న వయసులో మంచి మంచి కార్యక్రమాలు బ్యూటిఫుల్ చూస్తే అందరూ కూడా పిల్లలకి ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఎగ్జిబిషన్ ముఖ్య దాన్ని ఇంప్రూవ్ చేసుకుని మీ మేధాశక్తిని కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా thanks. నేను చాలా సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా ఆలోచించుకుని మీ టీచర్స్కి మీ క్రియేటివిటీ, దానివల్ల మీ ఫ్యూచర్ కూడా బాగుపడుతుంది. ఈ విషయంలో
Thank you, sir. Now I request Shri
Students అందరికీ నా శుభాకాంక్షలు. మీరు భావి తర అలా మీ మేనేజ్మెంట్ వాళ్ళు ఇలాంటి ఏర్పాటు చేయడం కూడా చాలా, I think it is first time in Eluru some other things. So thank you and all.
Thank you, sir, for your encouraging word. Now I request Shri Rangayya గారు, మండల
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మీడియా మిత్రులకు, పేరెంట్స్కి అందరికీ నమస్కారాలు. డాక్టర్ జగన్మోహన్ రావు గారు, ఆయన డాక్టర్, ఎంత సేవలు అందించి ఈ రోజుకి విశ్రాంతి తీసుకోకుండా ఆయన గారు అంటున్నట్టుగా క్రియేటివిటీ, సైంటిఫిక్ నాలెడ్జ్ ఈరోజు ప్రపంచానికి ఆ స్టెప్స్ తర్వాత 200 టైము నేను ఎక్స్ లేదని ఫీల్ అవ్వకండి, ఇంకా దాన్ని great scientist. Okay, so all the best. కాస్త సమయం తగ్గి మేము వెళ్ళే అవకాశాన్ని ఇవ్వాలని సభాముఖంగా
గారికి, రంగయ్య గారికి మా స్కూల్ తరఫు నుంచి చిన్న Thank you, sir. Thank you very much. I request Kavali district governor blessings from sir to all. అలాగే మరి.